హెవీ వుడెన్ సోఫా అనేది చూపిస్తున్నాను. ఒక వినియోగదారు దగ్గర నుంచి ఈ యొక్క సోఫా అనేది మేము రీమోడల్ చేయడం కోసం తీసుకురావడం జరిగింది. ఇదిగోండి, ఇది టోటల్ ప్యూర్ టేక్వుడ్తో చేసినటువంటి దర్బార్ టైప్లో ఉన్నటువంటి హెవీ వుడెన్ సోఫా అన్నమాట. దీన్ని మొత్తం క్లాత్ మార్చడం కోసం ఫోమ్ కూడా మొత్తం టోటల్ అణిగిపోయింది కాబట్టి ఈ ఫోమ్ మొత్తం టోటల్ క్లాత్ మరియు సోఫా అనేది ఈరోజు తీసుకురావడం జరిగింది. 3 seater, single, single, 5 seater sofa remodel చేయడం, మరి దాంతోపాటు దానికి సెట్గా ఉన్నటువంటి దివాన్ సెట్, ఈ దివాన్ సెట్కి కూడా మొత్తం టోటల్ ఫోమ్ బాగా అణిగిపోవడం వల్ల కస్టమర్ ఈ రోజు మాకు కస్టమైజ్గా మీరు ఫర్నిచర్ కొత్తగా తయారు చేస్తున్నారు కదా, మా యొక్క సోఫాల్ని రీమోడల్ చేయగలరా అని కస్టమర్ అడిగినప్పుడు మేము రీమోడల్ కూడా చేస్తామని చెప్పి ఈ వీడియో అనేది వినియోగదారుల కోసం పెట్టడం అనేది జరుగుతుంది. ఆంధ్ర మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల్లో మీ ఇంటీరియర్కి తగిన విధంగా కస్టమైజ్గా కొత్త ఫర్నిచర్తో పాటు ఇలా మీ ఇంట్లో ఏదైనా పాత ఫర్నిచర్ ఉన్నా కూడా దానికి రీమోడల్, రీస్టిచింగ్, ఫోమ్ మరియు క్లాత్ మరియు పాలిష్ అంత టోటల్ వర్క్ అనేది మేము చేయడం అనేది జరుగుతుంది. రీమోడల్ వర్క్ అయినా కొత్త వర్క్ అయినా రిపేర్ చేయాలన్నా కూడా మేము అనేది రిపేర్ అనేది చేయడం జరుగుతుంది. Any enquiry call me.